అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు Andhra style lo bagara rice ఎలా చేసుకోవాలో మీకు చిటికెలో చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ ఒక బిర్యానీ కడాయి తీసుకొని అందులో మనం ఆయిల్ వేసుకొని ఇలాచి, లవంగ, చెక్క, జాపత్రి, బిర్యానీ ఆకు, ఇంకా దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ షాజీరా అండి. షాజీరా మాత్రం కంపల్సరీగా ఎక్కువ వేసుకోవాలండి. అందులో ఆనియన్ కూడా వేసేసి వాటిని కొంచెం సేపు మగ్గనివ్వాలి. అవి మగ్గిన తర్వాత మీరు పచ్చిమిర్చి స్లైస్ చేసి కానీ లేకపోతే సగానికి తుంచి కానీ వేసుకోండి. ఆ పచ్చిమిర్చి ఒక 3 or 4 సరిపోతాయండి. ఆ తర్వాత మనం ఇందులోకి ఒక మసాలా రెడీ చేసుకోవాలి. ఇందాక రిమైనింగ్ మసాలాలు ఉన్నాయి కదా, లవంగాలు, ఇలాచి, ఇంకా ఒక చెక్క, వాటిని మనం మంచి పేస్ట్ చేసుకోవాలండి.
ఆపేయ్.
పేస్ట్ కాకపోయినా పౌడర్లా అయినా చేసుకోవచ్చు. అందులోనే నేను చిల్లీస్ కూడా యాడ్ చేస్తున్నాను.
ఆపేయ్.
ఎందుకంటే బగారా రైస్లో స్పైసీ ఉండదండి. మనం చిల్లీ పౌడర్ ఏమీ వేయం కాబట్టి మీరు పచ్చిమిర్చి కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకోండి. ఆ పౌడర్ కూడా ఇందులో వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇట్లా కొంచెం లైట్ బ్రౌన్ అయిన తర్వాత ఆనియన్స్ దాంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. 1.5 టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. బాగా దాన్ని కలిపేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత సాల్ట్ అనేది మీకు టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మనం వాటర్ వేసి అన్నం ఇందులోనే ఉడికిస్తున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువ అనేది పడుతుందండి.
ఆపేసా.
మీరు ఇందులోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి మంచి ఫ్లేవర్ ఇస్తుంది.
ఆపేయ్.
నెయ్యి కనుక ఎక్కువ వేసుకున్నారంటే స్పైసీనెస్ కూడా పోతుందండి అందులోది. అందులోకి మనం రైస్ ముందుగానే యాడ్ చేయాలి. వాటర్ వేసి అయితే మాత్రం వెయ్యకండి రైస్, ఎందుకంటే రైస్ అనేది ఆ అరోమా కొంచెం పడుతుందండి. ఇలా మనం ఫస్ట్ కనుక రైస్ యాడ్ చేసుకుంటే అలా కొంచెం సేపు ఉడికిన తర్వాత మీరు 2 గ్లాసులు బియ్యం తీసుకున్నట్లయితే మీరు దానికి డబుల్ వెయ్యాలి. అంటే మొత్తం 4 గ్లాసులు వాటర్ వేయాలన్నమాట. 2 2 అట్లా 1 glass is to 2 glasses of water అనమాట. అట్లాగా నేను తీసుకున్న రైస్కి డబుల్ గ్లాసెస్ యాడ్ చేసుకున్నానండి.
ఎన్ని గ్లాసులు బియ్యం ఇది?
మీరు దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఆ తర్వాత 10 మినిట్స్ తర్వాత దాన్ని సిమ్మర్ పెట్టేసి కుక్ చేసుకోవాలండి.
ఆన్ చేసావా?
అప్పుడు రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. అండ్ చాలా అరోమా కూడా దానికి బాగా పడుతుంది.
కనిపిస్తుందా? కనిపిస్తుందా?
ఇందులోకి మీరు పుదీనా, కొత్తిమీర ఫస్ట్లో యాడ్ చేయకండి ఆయిల్లో, ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అనేవి దానికి పట్టవు. మీరు ఇలా వాటర్ పోసుకున్న తర్వాత యాడ్ చేశారంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా మధ్యలో ఒకసారి తీసి నేను బాగా చక్కగా అడుగు అంటకుండా ఒక్కసారి అయితే తిప్పేశాను. పైన ఉన్న రైస్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి దాన్ని టాస్ చేశాను ఒకసారి. ఇలా కనుక మీరు చేసి దీంట్లోకి ప్లెయిన్ sharwa ఒకటి చేసుకొని, లేదా మీరు మంచిగా raitha ఒకటి ప్రిపేర్ చేసుకొని ఇందులో తిన్నారు అని అంటే వేడి వేడిగా ఉన్నప్పుడే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మీరు వెజిటేరియన్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి ఇది. వెజిటేరియన్స్ నిజంగా ఒకసారి ట్రై చేసి చూడాలి అనండి. మీరు కనుక ఒక్కసారి ట్రై చేస్తే దీన్ని అస్సలు మర్చిపోరు. ఇందులోకి మటన్ కర్రీ కానీ లేకపోతే చికెన్ కర్రీ కానీ, whatever it is the curry ఏదైనా బాగుంటుంది. Subscribe and like.